ఏమైనా పంచాయతీలు జరిగితే మీరు అందులో పంచాయతీలు తెంపడానికి కానీ కాంప్రమైజ్ చేయడానికి కానీ పోతారా?
అయితే నేను ఒక్కరిని ఏ పంచాయతీ కూడా దింపను.
ఓకే,
వాళ్ళని పిలిచే వాళ్ళ ద్వారానే సమస్య పరిష్కారం చేయించింది ఇప్పటి వరకు కూడా. కూర్చున్న పెట్టి పంచాయతీ అవతలి పార్టీ వాళ్ళని పిలుస్తాము, ఇవతల రెండు పార్టీల వాళ్ళని పిలిచే.
అంటే గ్రామం పరంగా కూర్చొని మాట్లాడుకుంటారు. మీ మీద మీకు నమ్మకం,
నేను చేసిన అభివృద్ధి పనులు ప్రజలతోటి మమేకమై ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్నా నేను ఎవరు కూడా నన్ను వ్యక్తిగతంగా అయితే కించపరచరు.
బీసీలల్లో మీరే ఉండాలని చెప్పి మీరే ఎంకరేజ్ చేసి మళ్ళీ డిస్కరేజ్ చేసిర్రు అంటున్నారు.
అంటే లేదు లేదు, అట్లేం లేదు. ఫస్ట్ వాళ్ళు వచ్చిండ్రు నా దగ్గరికి. లింక్ రోడ్గా పనిచేస్తుంది. ఆ రోడ్డు నిర్మాణానికి కనీసం 2 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అవసరమవుతుంది. అంటే 2 కోట్లు
అంటే సాధ్యమంటారా 2 crores ఇవ్వడం?
ఎమ్మెల్యే గారు తలుచుకుంటే అవుతుంది, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలి.
మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలవలేకపోతే
అంతకుముందు ఇట్లా ఏం లేకుంటుండే. అప్పుడు తొండపల్లి సర్పంచ్ వాళ్ళే ఉంటుండ్రి, వాళ్ళు మామూలుగా చేస్తారు. ఎవరైనా వాళ్ళ ఊరికి విలేజ్ డెవలప్ చేసుకుంటారు, ఈ డెవలప్ చేయరు కదా.
అంతే.
ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఆ సమస్యలు పరిష్కారం. మేము వాళ్ళ అప్లికేషన్స్ తీసుకొని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేపిస్తాం. నేను సర్పంచ్గా గెలిచినా గెలవకున్నా.
అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి మండలం యాబాజ్గూడెం సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి దార్గుల దివ్య శశిధర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అందులో ఇంతకుముందు ఎలాంటి పదవులు చేశారు, లేదా చేయకుంటే ఈ పదవికి ఎందుకు పోటీ చేస్తున్నారు, మరి వారి యొక్క భవిష్యత్తు ప్రణాళిక ఏంది, అందులో ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ప్రజలు ఏ విధంగా సహకరిస్తున్నారు, తమ యొక్క వార్డు మెంబర్స్ తమతో ఏ విధంగా అనుసంధానంగా ఉన్నారు అనే అంశాలను తమ మాటల ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అంతా మంచినే కదా సార్?
S3 అంతా బాగుందండి. S3 టీవీకి ధన్యవాదాలు ముందుగా.
ఓకే సార్, మొత్తానికి సర్పంచ్ పదవి అనేది కీలకం ఒక గ్రామానికి సంబంధించింది.
అవును,
పోటీలో బరిలో ఎవరైనా దిగొచ్చు, అందులో మీరు దిగారు.
అవును.
మరి ఎందుకు దిగాలనుకున్నారు ఈ పదవికి?
నేను గతంలో మా అమ్మగారు తొండపల్లి 50 మోటు ఉన్నప్పుడు సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. 2013 నుంచి 2018 వరకు ఆ పదవి కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను.
ఓకే,
అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారి సహకారంతో ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని దానికి అనుగుణంగా ఇప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మళ్ళా తర్వాత జెడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే ఈ 7 సంవత్సరాల కాలంలో కూడా నేను నిరంతరం ప్రజలతో మమేకమై ప్రతి సమస్య, చిన్న గ్రామంలో చిన్న సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలలో ప్రతి వాట్సాప్ నీటి వాటర్ సప్లై కానీ వేరే ఏ సమస్య ఉన్నా ఈ 2 సంవత్సరాలలో సర్పంచ్ లేకున్నా ప్రతి ఖర్చు నేనే భరించుకుంటా, నేనే పెట్టుకుంటా చేసుకుంటూ వచ్చాను. అయితే ఇంకా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పబ్లిక్ అందుబాటులో ఉండాలని నేను సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను.
అంటే ఇంతకుముందు ఆల్రెడీ మీ మమ్మీ చేసిందని మీరే అంటున్నారు.
అవును,
ఇది రెండోసారి అని కూడా మీరు బరిలో దిగడం మీ కుటుంబం నుంచి.
అవును, అవును.
మరి రెండోసారి ఛాన్స్ ఇస్తారని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
జనరల్ వచ్చింది కాబట్టి నేను పోటీ చేయాలని అనుకున్నా. అయితే ఇంతకుముందు బీసీ రిజర్వేషన్ వచ్చింది 15, అదే వచ్చింది నోటిఫికేషన్లో.
ఇంతకుముందు నోటిఫికేషన్లో. అవును,
అయితే దాన్ని కొంతమంది వ్యక్తులు జనరల్గా కావాలని డబ్బులు ఇచ్చి తెచ్చుకుందా అనేది దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మీకైతే ఐడియా ఉంటుంది.
నేను అదే అడుగుదాం అనుకున్నా. వాస్తవానికి ఫస్ట్ నోటిఫికేషన్లో బీసీ అన్నారు, సెకండ్ నోటిఫికేషన్ అంటే ఫైనల్ నోటిఫికేషన్లో జనరల్ వచ్చింది అంటున్నారు.
బీసీ వచ్చింది. అవును, అవును.
ఇది మీరు మార్చిండ్రు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
అది మీకు మీడియా మిత్రులకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఎక్కడన్నా ఎవరైనా మార్చగలుగుతారు అంటే
అది ఇంపాసిబుల్ అండి నాకు తెలిసి, అది ఇంపాసిబుల్.
మార్చగలుగుతారా? నేను 1,00,000 రూపాయలు ఇచ్చి మార్పిచ్చిండ్రని దీన్ని కొంతమంది వ్యక్తులు, అది చదువుకున్న వాళ్ళే చేస్తున్నారు.
ఓకే,
చదువుకున్న వ్యక్తులు కీలక పాత్ర, అవతలి వ్యక్తి అభ్యర్థి దగ్గర కీలక పాత్ర పోషిస్తున్న ఒక్కరిద్దరు వ్యక్తులే ఇది దుష్ప్రచారం చేస్తున్నారు.
అంటే ఇక్కడ కూడా ఒక క్వశ్చన్ చేయొచ్చు, మీరు ఎలాగైతే మార్చుతున్నారో అవకాశం ఉంటే వాళ్ళు కూడా మార్చుకోవచ్చు, లాజికే కదా.
అవును, అవును,
మీరు మార్చినప్పుడు ఆ నాలెడ్జ్ వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళు కూడా మార్చుకోవచ్చు అనే అంశం రావచ్చు.
మార్చుకోవచ్చు. అవును,
అది నిజమా అబద్ధం అనేది వాళ్ళకి తెలియాలి, అంతే కదా సార్.
అంతే.
ఇంకొక అంశం ఏంటంటే, మీరు నాకు తెలిసిన సమాచారం మేరకు ఇక్కడ గ్రామ ప్రజలకు అంత్యక్రియలకు ఒక 5,000 రూపాయలు ఇస్తారు అని అన్నారు సామాజిక సేవా కార్యక్రమంలో, అది ఎంతవరకు నిజం?
అవును, అవును. కొంతమందికి అయితే ఇవ్వడం జరిగింది సార్. నా సొంత ఖర్చులతోటే ఇచ్చిన, ఒక 5-6 మంది వరకు ఇచ్చిన.
ఓకే, అంటే కొంతమందికి మీకు సమయం ఉన్నప్పుడు.
కొంతమంది అంటే మాకు సంబంధించిన వరకు పూర్తిగా నిరుపేదలకు ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే మీరు ఎప్పుడు అంటే మీకు ఒక డౌట్, ఏం డౌట్ అంటే నాకున్న డౌట్ ఏంది, మిమ్మల్ని సారు సారు అని ఎందుకంటారు? జనరల్గా ఇంకా వేరే పదం అనొచ్చు కదా.
అంటే నేను అందరికీ అందుబాటులో ప్రతి కుటుంబానికి ఇంచుమించు నాకు తెలిసిన కాడికి ప్రతి కుటుంబం ఒక 10 కుటుంబాలలో ఒక 3-4 కుటుంబాలకు ఖచ్చితంగా సేవ చేసిన వాళ్ళకి ఏదో రకంగా medical విషయంలో కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే అక్కడ అగ్రికల్చర్ ఆఫీస్లో ఏదైనా పని ఉన్నా వాళ్ళు ప్రీ కరెంటు వాళ్ళు ఇంట్లో కూర్చున్నా నేను ఓటీపీ ద్వారా ప్రీ కరెంట్ చేయించే ఇంట్లో కూర్చున్నా కూడా వాళ్ళ ఆఫీస్కు రాకు ఈడ ఫోన్ తెప్పించుకొని నా ఇంటికి ఫోన్ తెప్పించుకొని ఓటీపీ తెప్పించుకొని ప్రీ కరెంట్ చేసిన ఒక 50-60 మందికి ఇంట్లో కూర్చొని చేయించిన.
Okay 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 ఓకే
ప్రభుత్వం 500కి ఇస్తాను, అక్కడి వరకు మండల ఆఫీస్ వరకు పంపించలేదు. ఒక 15-20 మందికి ఈయనే కూర్చొని ఓటీపీ చెప్పించుకొని చేయించిన.
okay okay
అందుకు నన్ను అందరు సారా అని అంటారు. ఎవరు కూడా నన్ను వ్యక్తిగత దూషణ ఎవరు చేయలేదు ఇప్పటి వరకు.
ఓకే. అంటే గౌరవం అట్లనే ఉంది.
అట్లా ఉంది. ఈవెన్ ఇప్పుడు ప్రత్యర్థులు ఉన్నా కూడా నాకు ఆయనకు మంచి సంబంధాలే ఉన్నాయి, అంత చెడుగా అయితే లేవు ఇప్పటికి కూడా.
ఓకే. అయితే ఇంకొకసారి మీ ఎడ్యుకేషన్ సార్?
నాది బీటెక్ సివిల్.
అందుకనే కొద్దిగా సార్ అంటున్నారు మీరు. అయితే ఇప్పుడు గ్రామం లోపల ఏమైనా పంచాయతీలు జరిగితే మీరు అందులో పంచాయతీలు తెంపడానికి కానీ కాంప్రమైజ్ చేయడానికి కానీ పోతారా?
పోతాం. అయితే నేను ఒక్కరిని ఏ పంచాయతీ కూడా దింపను. ఒక 7-8 మంది టీం ఉంటుంది మాత.
ఓకే
వాళ్ళ సలహాల ప్రకారమే నేను తెంపుతా. కానీ నా అంతటి నేను ఏది డైరెక్ట్గా డెసిషన్ అయితే తీసుకోను. ఒక టీం ఉంటుంది, పెద్ద మనుషులు ఒక 6 మంది ఉంటారు మా ఊళ్ళో.
ఓకే.
వాళ్ళని పిలిచే వాళ్ళ ద్వారానే సమస్య పరిష్కారం చేయించింది ఇప్పటి వరకు కూడా.
అంటే ఇప్పుడు వాళ్ళందరూ మీకు సపోర్ట్గానే ఉన్నారా?
ఉన్నా లేకున్నా రాజకీయంగా లేకపోవచ్చు, కానీ మేము ఇప్పటి కూడా ఏ పంచాయతీ రాని ఆ 6-7 మందిని పెద్ద మనుషులను పిలిచే కూర్చుని పంచాయతీ అవతల పార్టీ వాళ్ళని పిలుస్తాము, ఇవతల రెండు పార్టీల వాళ్ళని పిలిచే పంచాయతీ చెప్తాం.
ఓకే ఓకే. అంటే గ్రామం పరంగా కూర్చొని మాట్లాడుకుంటారు. అయితే ఇంకొక విషయం సార్, గ్రామ ప్రజలతో మీరు ఎట్లుంటారు?
అందరికీ అందుబాటులో ఉంటా, ప్రతి ఒక్కరిని నేను ప్రేమతోటే చూస్తా. నాకు ఇప్పుడు పట్టరానోని కూడా పొద్దుగాల లేచి మంచిగానే మాట్లాడతాం, అట్లేముండదు.
ఓకే. అంటే కుల మతాల అభిప్రాయం ఎట్లా ఉండొచ్చు
కుల మతాలకు అతీతంగా పనిచేస్తాను నేను. కుల ప్రసక్తి దాన్ని ఎక్కడ కూడా అస్సలకి.
అసలు? ఇంకోటి సార్, మీ మీద మీకు నమ్మకం ఏంది అసలు? మీ మీద మీకు నమ్మకం?
నేను చేసిన అభివృద్ధి పనులు ప్రజలతోటి మమేకమై ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉన్నా నేను ఎవరు కూడా నన్ను వ్యక్తిగతంగా అయితే కించపరచరు.
ఓకే.
ఇప్పటికి కూడా వాళ్ళకి తెలుసు సార్ మంచోడే అని అంటారు. కానీ ఒకటి ఏమైందంటే ఇంతకుముందు బీసీ వచ్చింది, బీసీ వచ్చిన దానికి బీసీ వ్యక్తిని ఆయన ప్రతిపాదించి నుండి అనేది అది ఒక్కటే చేస్తున్నారు తప్పితే దానివల్ల
అంటే మీరు వాస్తవానికి కూడా మీరే యాబాజిగూడలో నాకు అర్థమైంది ఏంటంటే, మా సర్వేలో మాకున్న సమాచారం బీసీలల్లో మీరే ఉండాలని చెప్పి మీరే ఎంకరేజ్ చేసి మళ్ళీ డిస్కరేజ్ చేసిర్రు అంటున్నారు.
అంటే లేదు లేదు అట్లేం లేదు. ఫస్ట్ వాళ్ళు వచ్చిండ్రు నా దగ్గరికి.
ఓకే.
బీసీలో కూడా ఇద్దరు పోటీ చేయడానికి వస్తే నేను అన్నది ఏంటంటే 9th judgement ఉంది కదా, ఆ జడ్జిమెంట్ వరకు ఆపుండి, ఇప్పుడే నేను ఏ నిర్ణయం తీసుకోను.
ఓకే.
కోర్టు తీర్పు వచ్చిన తర్వాత అందరం కూర్చొని మాట్లాడదాము అని అన్నా.
Okay okay.
అంతకంటే ఎక్కువ నేను ఎవరిని ఏమి ఎంకరేజ్ చేయలేదు, డిస్కరేజ్ చేయలేదు.
అంటే ఎక్కువ కన్ఫర్మేషన్ చేయలేవు, డిగ్రేడ్ కూడా చేయలేవు, కొద్దిగా టైం తీసుకుంది.
కాకపోతే నీ వంతు నీ ప్రయత్నం చేసుకో అని ఒక చెప్పిన.
ఓకే ఓకే, దాన్ని అడ్వాంటేజ్గా. సరే, అది అక్కడికి వదిలిపెడితే మీ బలహీనత ఏంది సార్ అసలు?
నా బలైన అందరినీ నమ్మడమే, ప్రతి వ్యక్తిని నమ్ముతా నేను.
ఓకే,
నాకు ఇవాళ వచ్చి సార్ ఇది కావాలి, అవతల పార్టీ వాళ్ళని కానీ మన పార్టీ వాళ్ళని నమ్మి కొంతమంది ఇప్పుడు అదే మనకు మెయిన్ మైనస్.
అంతే. ఓకే, అక్కడికి వదిలిపెడితే మీరు ఒక సర్పంచ్ అంటే పోటీలో ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు.
అవును
ఇక్కడ నేను ఏమంటున్నా సార్ అంటే, ఒకవేళ మీరు సర్పంచే అయ్యారు అనుకోండి, అయితే మీరు ఏమైనా ప్రణాళిక చేసుకున్నారా అభివృద్ధి కొరకు?
అవును. అభివృద్ధి విషయంలో స్పష్టంగా నేను ఒకటే ప్రజలకు తెలియజేస్తుంది ఏంటంటే, నేను ఆల్రెడీ రామ్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలకు మేనిఫెస్టో రాసి ఇమ్మన్నాడు.
ఓకే
ఆ మేనిఫెస్టోలో కూడా ఒక్కొక్క రోడ్డు అంతర్గతంగా మట్టి రోడ్లు, పంట పొలాలకు వెళ్ళే రోడ్లు మొదటి దశలో, అంటే నా మొదటి ప్రయారిటీ ఎన్కేపల్లి టు చిట్యాల వరకు బీటీ రోడ్ లేదా మట్టి రోడ్ ఏదో ఒకటి.
ఓకే. Chityal. ఓకే
ఇది ఏమవుతుందంటే పూడూరు మండలానికి వెళ్ళడానికి 10 కిలోమీటర్ల దూరం తగ్గిస్తుంది. పరిగి టు పూడూరు ఏది మన హైదరాబాద్ వెళ్ళాలంటే లింక్ రోడ్గా పనిచేస్తుంది.
ఓకే.
ఆ రోడ్డు నిర్మాణానికి కనీసం 2 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అవసరమవుతాయి. అంటే 2 కోట్లు
అంటే సాధ్యమంటారా 2 crores ఇవ్వడం?
ఎమ్మెల్యే గారు తలుచుకుంటే అవుతుంది, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలి. ఇది ఎందుకంటే ఒక 15-20 గ్రామాలకు ఇది ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది అందరికీ.
ఇప్పుడు పరిగి నుంచి వచ్చి లాల్పాటు ఇట్లా పూడూరు వెళ్ళే బదులు పరిగి టు చిట్యాల్ ఎన్కేపల్లి వెళ్తే నీకు నియర్లీ 12 కిలోమీటర్లు, 10-12 కిలోమీటర్లు తగ్గుతుంది. నేను నా చేనుకి వెళ్ళడానికి కూడా 1 కిలోమీటర్ నా పొలం, ఒక్క పొలం 1 కిలోమీటర్ వెళ్ళడానికి నేను 12 కిలోమీటర్లు తిరిగి వస్తాను.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఏది రోడ్లు డ్యామేజ్ అయినందుకు అంటే ఈ పరిస్థితి ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది.
రౌండ్గా రావాల్సి వస్తుంది. ఓకే ఓకే
కాబట్టి ఈ రోడ్ వేస్తే యాబాజిగూడెం, తొండపల్లి, చిట్యాల్, మేడిపల్లి, తుర్కెన్కపల్లి, ఇట్లా కొన్ని మంచన్పల్లి గ్రామాలకు చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఓకే.
అంతర్గతంగా రైతులకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇది మేము ఫస్ట్ మేనిఫెస్టోలో రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం, ఆయన కూడా ఖచ్చితంగా చేపిస్తానని మాట ఇచ్చాడు.
తీసుకెళ్ళారు. సార్, ఇక్కడ విద్యా వ్యవస్థకు వచ్చేస్తున్నట్లయితే మీరు విద్యా వ్యవస్థకి ఏమైనా ఇంతకుముందు హెల్ప్ చేసారా? భవిష్యత్తు ప్రణాళిక ఏంది?
నేను మొదట సర్పంచ్ అయినప్పుడు ఒక ప్రతి 15th August నాడు మీటింగ్ పెట్టినప్పుడు అందరితోటి విరాళాలు ఇప్పించి స్కూల్కు అప్పుడు ఒకటి కెమెరా, ఒక 20 కుర్చీలు, ఒక బీరువా, నేనొక్కని కాదు ఒక 10 మందితోటి అదే మీటింగ్లో పెట్టి అంతా ఊరు విలేజ్ వాళ్ళందరూ తలా 5-5 వేలు 2-2 వేలు ఇట్లా ఇచ్చి స్కూల్కి 20 కుర్చీలు, ఒక బీరువా, ఒక కెమెరా ఇట్లా ఇప్పించింది.
ఓకే. ఇవ్వడం జరిగింది.
తర్వాత ఒక వ్యక్తి వైట్ వాష్ కలర్ కూడా వేసారు. మొన్న లాస్ట్ 2 years back ఒక 11,000 రూపాయలు పెట్టి నేను ప్రొజెక్టర్ సొంతంగా నా సొంతంగా ఇచ్చిన.
ఓకే. మీ దృష్టిలో జీపీ బిల్డింగ్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్ కావచ్చు, ఇంకొక బీటీ రోడ్ ఉందని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అవునండి, ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. తొండపల్లి టు యాబాజిగూడెం వచ్చే మధ్యన కల్వర్ట్ ఆల్రెడీ డ్యామేజ్ అయింది.
ఓకే.
దాన్ని ఎన్ఆర్ఈజీఎస్ కింద 35 లక్షలు శాంక్షన్ కూడా కావడం జరిగింది. ఎన్నికల తర్వాత ఏ టైంలోనైనా టెండర్ పిలవచ్చు.
ఓకే.
అది ఖచ్చితంగా టెండర్ ప్రాసెస్ కాబట్టి ఒక 1 to 3 మంత్స్లో సమ్మర్ కంటే ముందే అది కంప్లీట్ అవుతుంది. తర్వాత బీటీ రోడ్ రెన్యువల్ కొరకు శాంక్షన్ పెట్టిర్రు, అది కూడా అవుతుంది. జీపీ బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఎన్నికల తర్వాత ఎవరు సర్పంచ్, ఒకవేళ నేనే కనుక గెలిస్తే ఖచ్చితంగా నేను కంప్లీట్ చేస్తాను.
ఓకే.
అంగన్వాడీ సెంటర్ కూడా ఖచ్చితంగా చేయడానికి ప్రణాళికలు తయారు చేసాం.
సరే, ఇంతవరకు అంతా బాగుంది సార్. ఒకే క్వశ్చన్, మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలవలేకపోతే మీకు ఆపోజిట్ వాళ్ళతో ఎట్లా ఉంటారు?
మేమేం కొట్లాడుకోలేదు ఇప్పటికైనా.
ఓకే.
ఆయన కూడా మా కాంగ్రెస్కు ఇంచుమించు మాకు అందరం కలిసే ఉన్నాము, ఎప్పట్లాగానే ఉంటాం. దాంట్లో ఏం పెద్ద ఇద్దరం కలిసిమెలిసే ఉంటాం, దాంట్లో ఏం కొట్లాడే అవసరం లేదు. అభివృద్ధి
ఒకవేళ మీరే గెలిస్తే వాళ్ళతోటి ఎట్లుంటారు?
సేమ్ యథావిధి ఎప్పుడు ఎట్లున్నామో అట్లే ఉంటాం,
ఓకే, అంతకుమించి ఏం లేదు.
అంతకుమించి ఏం లేదు. కక్షలు పెంచుకోవాల్సిన అవసరం లేదు.
అంటే వ్యక్తిగత కక్షలు కూడా లేవు.
వ్యక్తిగతంగా మా మధ్యన
అంటే క్యాండిడేట్ మేము మంచిగానే ఉన్నాం, అవతల క్యాండిడేట్ మంచిగానే ఉన్నాడు.
ఓకే.
మధ్యలో మీడియేటర్సే ఇది ఎక్కువ చేస్తున్నారు.
అంటే బాగా రాపిడి రచ్చ.
అట్లా చేస్తారు, రచ్చలాగా చేస్తారు. పాపం వాళ్ళు చేస్తున్నది ఏం కాదు, కానీ అట్లా మధ్యలో ఉన్న వాళ్ళే ఖరాబ్ చేస్తారు.
జనరల్గా అమ్మ మీ గురించి నాకు తెలిసిన అంశం ఏంటంటే మీ సొంతం చిట్యాలు అంటున్నారు, అసలు ఏంది మీ కథ?
మాది నేటివ్ ప్లేస్. అంటే మాది మా ఫ్యామిలీ మొత్తము రాజకీయ కుటుంబం.
ఓకే అమ్మా.
మా ఫాదర్ వాళ్ళ బ్రదర్స్ 5 మెంబర్స్.
ఓకే.
5 మెంబర్స్ మొత్తం వాళ్ళు. అంటే మా ఫాదర్ వాళ్ళే, మా ఫాదరు మా ఫాదర్ కంటే ముందున్న ఆయన వాళ్ళిద్దరు జాబ్స్ హోల్డర్స్ ఉండ్రి. వాళ్ళు మేము హైదరాబాద్లో ఉంటుంటే మా కద్మ ఇంకా మా 3 మా ఉంటారు కదా మా కో ఫాదర్స్, వాళ్ళందరూ ఇక్కడే విలేజ్లో ఉంటుండ్రి.
ఓకే.
వాళ్ళు ఇక రాజకీయం చేస్తుండ్రి. ఇక మేము కూడా ఇక మా మ్యారేజ్ అయినాక అంత పట్టించుకోలేం. తర్వాత అయినాక మన ఊరు కూడా డెవలప్ కావాలి, మన ఊరు ఏంది లేదు అసలు. మేము వచ్చినప్పుడు కూడా అసలు కనీసం ఒక స్తంభం కానీ లైట్ అనేది లేకుంటుండే, చీకట్లు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుండే.
అంటే కొత్తగా మ్యారేజ్ అయిన సమయం.
మ్యారేజ్ అయినప్పటి నుంచి అయినా అంతకుముందు ఇట్లా ఏం లేకుంటుండే. అప్పుడు తొండపల్లి సర్పంచ్ వాళ్ళే ఉంటుండ్రి, వాళ్ళు మామూలుగా చేస్తుండ్రు. ఎవరైనా వాళ్ళ ఊరికి విలేజ్ డెవలప్ చేసుకుంటారు, ఈ డెవలప్ చేయరు కదా.
అంతే.
తర్వాత ఇక మళ్ళీ ఛాన్స్ వచ్చింది ఒక ఇప్పుడు దగ్గర దగ్గర 12 years అవుతుంది ఇప్పుడు. అప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడు అప్పుడు నా ఓటర్స్ లిస్ట్లో నా పేరు లేకుండే. మేము ఇక మామూలుగా వస్తుంటే వెళ్తుంటే మేము చూసుకోకుంటుంటే.
ఓకే.
ఇక అప్పుడు నా పేరు లేకున్నా సరే మనం నించోవాలి. ఇక మా అత్తమ్మని పెట్టినాం.
మా అత్తమ్మని పెట్టి ఇక మా కొడుతుండపల్లికి కూడా బాగానే సపోర్ట్ అయింది, అందరు సపోర్ట్ అయ్యి మేము ఇక గెలిచినాం. గెలిచినాక మనం ఊరిని డెవలప్ చేయాలి, డెవలప్ చేయాలి. అప్పుడు మా సారు సివిల్ కన్స్ట్రక్షన్స్లలో బాగానే ఉండే. ఇక అసలు ఇక ఊరికి తక్కువ, ఓన్లీ ఫెస్టివల్స్కి అట్లా వచ్చిపోతుంటాం.
ఓకే.
ఇక మనం కూడా ఊరికి వెళ్దామని సార్ని ఇక బ్రతిమాడుకొని మనము రాజకీయం కోదాం నా ప్రోత్సాహంతో తీసుకొచ్చినాం.
అంటే నీ ప్రోద్బలమే ఇక.
ఇక మా పిల్లలు చిన్ననే ఉన్నారు, ఎడ్యుకేషన్ మామూలుగా చదువుకుంటున్నారు.
అంటే రాజకీయంలో దింపాలని తెచ్చారు.
రాజకీయంలో దింపాలనే తీసుకొచ్చిన నేను మా హస్బెండ్ని.
Okay okay
ఇష్టం లేకుండా వీళ్ళు ఎవరికైనా ఇష్టం లేదు, ఇప్పుడు మా హస్బెండ్ సైడ్ అయినా కూడా ఇష్టం ఏం లేదు వాళ్ళకి. కానీ ఇక నా ప్రోత్సాహంతో మన ఊరు డెవలప్ అవుతుంది. దేనికని ఇప్పుడు మా ఇది ఉంది ఊరు పరిగి మండలం, అసలు యావాజిగూడెం అనేది కూడా గుర్తింపు అనేది లేదు.
ఓకే
మేము ఇక్కడ దిగినాకనే, మేము పరిగిలకు దానికి వచ్చినాకనే ఈ ఊరు అనేది తెలుస్తుంది జనాలకు.
okay
మామూలుగా అది ఉంటుండే కానీ బయట అయితే తెలియకుంటుండే.
okay.
ఇక మేము ఇక తర్వాత ఇది అయిపోయినాక మళ్ళీ ఇక నేను సారు గెలిచినాక మాకు మళ్ళీ జెడ్పీటీసీ కాంటెస్ట్ చేయమని వచ్చింది.
అవును.
అప్పుడు ఇక నించున్నాం. అప్పుడు పార్టీ లేకున్నా సరే సార్ మాతోటి చాలా క్లోజ్ ఉంటారు.
సార్ మీతో ఎట్లుంటారమ్మా పరిగి ఎమ్మెల్యే గారు?
సేమ్ మన బ్రదర్, మా ఫ్యామిలీ రిలేషన్ ఎట్లుంటుందో ఇప్పటికైనా మాకు మంచి మర్యాద ఇస్తుంది. మేడం అయినా అక్క అక్కనే ఉంటాం, అన్నయ్య ఆయన సార్ అని ఎప్పుడు అన్నాను, మా ఫ్యామిలీ లాగానే అన్నయ్య అనే పిలుస్తా.
అవును, మేడం అంటే అప్పుడు ఎలక్షన్ టైంలో బాగా యాక్టివ్గా తిరిగారు. అప్పుడు మేడంతో పాటు మీరు ఏమన్నా ప్రచారంలో ఉన్నారా?
మొత్తం నేను ఎప్పుడు సార్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ప్రచారంలో ఉన్నా, ఏమన్నా వేరే ఏమైనా పార్టీ ప్రోగ్రామ్స్ అయినా కూడా ఎప్పుడైనా నేను హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే ప్రోగ్రామ్స్కి మేడం కాల్ చేస్తుండే సార్కి. అప్పుడు సారే కాల్ చేసిండు, మేడం ఇట్లా వస్తుంది, నువ్వు కూడా రావాలమ్మా దీని కాన్వెసింగ్కి రావాలంటే మేము ఇక 2-3 మంత్స్ అప్పుడైనా ఉన్నాము.
సపోర్ట్గా.
మొన్న లాస్ట్ టైం కూడా మొత్తం 2-3 మంత్స్ ఇక్కడనే ఉన్నా.
ఓకే.
మా పిల్లల్ని విడిచిపెట్టి మొత్తం ఇక్కడే ఉన్నా చూడు ఉండి.
ఇప్పుడు మొత్తానికి మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎందుకంటే పరిగి ఎమ్మెల్యేకు మీరు సన్నిహితంగా ఉన్నారు. మీరు గెలుస్తామనుకుంటున్నారా?
100% అయితే గెలుస్తామని అనుకున్నాం. ఒకవేళ గెలవకున్నా నాకు అట్లా నాకు ఏం బాధ లేదు. ఓటమి గెలుపుకి నేను అన్నిటికీ రెడీ ఉన్నా.
అవును,
నాకు ముందలిగా రామ్మోహన్ సార్ ఉన్నాడు, అన్న ఉన్నాడు కాబట్టి దేనికైనా ఏంటంటే ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే ఇది మనకు జర్నల్ వచ్చింది కాబట్టి మనము నించోవాలి, అవకాశం ఉంది.
అవకాశాన్ని.
ఇప్పుడు నెక్స్ట్ మనకు వదిలేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎవరు ఇక్కడ క్యాండిడేట్స్ లేరు నించోనిక కూడా, ఎవరంత ముందుకు సాయం ముందుకు రారు, చేయరు.
అవును.
ఇక మేమే ముందుకు వచ్చినాము, రావాలనే వచ్చినాం. వచ్చినాక ఏంటంటే చాలామంది ఇట్లా క్వశ్చన్స్ వేస్తారు, పెద్ద పోస్టుకు పోయి చిన్న పోస్టుకి ఎందుకు వస్తున్నారు అని అడుగుతున్నారు.
ఎస్.
జెడ్పీటీసీ క్యాండిడేటు దీనికి రావాలా అని అడుగుతున్నారు. అంటే రావాలన్నప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇదే విలేజ్ పరిగి మండల్ కానీ ఏది కానీ జర్నల్ వచ్చిందని ముందర వాళ్ళు క్వశ్చన్ వేస్తారు. మనం మీరు జర్నల్ వచ్చినప్పుడు దానికి ఏమి నించోలేరు, మళ్ళీ నెక్స్ట్ పోస్ట్కి ఎట్లా వస్తావమ్మా అని అంటారా అన్నారా?
క్వశ్చన్.
మనము ఇక పరిగి అటు సైడ్ అయినా సార్ కూడా క్వశ్చన్, అన్న కూడా క్వశ్చన్ చేస్తాడు నన్ను, నువ్వు జర్నల్ వచ్చినప్పుడు నించోలేవు కానీ మళ్ళీ ఇప్పుడు దీనికి వస్తున్నావు, మళ్ళీ ఏదన్నా నీకు ఎట్లా వస్తాయి అని కూడా క్వశ్చన్ చేస్తారు.
ఎస్, ఉంటుంది.
కాబట్టి నేను ఇక వదులుకోవద్దని వచ్చినాం మళ్ళీ జర్నల్కి.
ఇంకొక మాట మేడం, మీ సార్ను శశిధర్ రెడ్డి పటేల్ అంటే బాగా నమ్ముతాడు అని తెలిసింది.
అవును, చాలా మర్యాద ఇస్తాడు.
పరిగి ఎమ్మెల్యే గారు.
ఇప్పటికి కాదు ఎప్పుడైనా సార్ని మా ఆయననైనా మస్తు మర్యాద ఇస్తాడు, నన్ను అయితే చాలా మర్యాద ఇస్తాడు.
ఓకే.
నేను ఎప్పుడు ఒకవేళ సార్ మా ఆయన కాల్ చేసినా లిఫ్ట్ చేయకున్నా సరే కానీ నేను ఎప్పుడు ఏ టైంలో కాల్ చేసినా ఆ మేడం ఎత్తుతుంది, అన్న కూడా ఎత్తుతాడు. ఏం ప్రాబ్లం ఉన్నా హెల్ప్ చేస్తాడు మాకు.
ఇంకొక విషయం మేడం, మీరు ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నారు బరిలో, ప్రచారానికి సార్ని ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందా?
వద్దొద్దు వద్దు, తీసుకురావాలి.
ఆ?
ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ సర్పంచ్ అనేది ఊరికి సంబంధం కాబట్టి మనకు అన్ని పార్టీస్ సపోర్ట్ ఉంటున్నాయి.
ఊరికి సంబంధించింది. ఓకే.
ఇప్పుడు సార్ వచ్చిండు అనుకోండి, కొందరు మళ్ళీ మనకి మైనస్ అయిపోతాయి.
మేనేజ్
అట్లని మేము ఇక సార్ని పిలుచుకోదలుచుకోలేము. అందుకని అదొకటే మా ఊరు వరకు మేము చేసుకుందామని అనుకున్నాం.
అంటే మీ ఊరి వరకు మీరు చేసుకుంటారు.
ఒకవేళ ఇట్లా
టోటల్ ఇప్పుడు మీకున్న టోటల్ వార్డ్ మెంబర్స్ ఎంతమంది మేడం?
వార్డ్ మెంబర్స్ మాకు మొత్తము 8 మెంబర్స్.
8 మెంబర్స్. వాళ్ళు ఎట్లా ఉన్నారు మీతోటి ప్రచారంలో ఎట్లా వస్తారు?
చాలా బాగానే మంచిగా ఉన్నారు, ప్రచారంకి బాగానే ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ప్రచారంలో తిరగడం వల్ల మీకు ఇప్పుడు ఒక మహిళ కానీ, ఒక యువకుడు కానీ, ఒక యువతి కానీ, వృద్ధులు కానీ వీళ్ళు ప్రచారంలో మీకు ఏమన్నా సమస్యలు చెప్పిర్రా?
అదే చెప్తున్నారు ఇక వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు. ఇల్లులు కావాలని, కొన్ని పెన్షన్స్ లేవని, పెన్షన్స్ కావాలని, రోడ్లు ఇవన్నీ అడుగుతున్నారు. ఇక మేము ముందు ఏది లేకున్నా కూడా చేసుకొచ్చినాము, ఇప్పుడు కూడా చేసుకొచ్చే సత్తా ఉందని చెప్పి వాళ్ళకి చెప్తున్నా నేను.
అంతే.
పక్కా చేస్తానని చెప్తున్నా నేను. ఇక్కడ
ఒకవేళ మీరు పక్కా చేస్తామని అంటున్నారు, సర్పంచ్గా గెలిచిరే అనుకోండి, మీరే అభ్యర్థి, మీ సార్ మిమ్మల్ని అడుగుతారు కాబట్టి ఒకవేళ చేస్తా అన్న వ్యక్తి మీరు ఒకవేళ మాట తప్పితే పరిస్థితి?
అవును, నన్నే అడుగుతారు. మాట తప్ప నేను చేసే ఇస్తా, చేస్తా, కంపల్సరీ చేసిస్తా నేను.
ఓకే, రైట్. ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడ పరిగి మన ఎమ్మెల్యే గారి నుంచి తీసుకొస్తాను, ఇంకా వేరే ఇంకెవరన్నా కూడా ఎవరైనా మన రిలేటివ్స్లలో తెచ్చుకోవచ్చు కదా, మన పరిచయాలు ఉన్నాయి.
అంటే మీ పరిచయాల ద్వారా. ఓ.
ఇప్పుడు జానారెడ్డి గారు ఉంటారు, ఇంకా చాలామంది. జానారెడ్డి మాకు దగ్గర క్లోజ్ రిలేటివ్ లాగా అన్నట్టు.
ఇప్పుడు కొన్ని సమస్యలు ఎట్లుంటాయంటే ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి.
ఓకే.
కొంతమంది ఊర్లో ఎట్లుంటారంటే నా పెన్షన్ రాలేదు, నా పెన్షన్ రాలేదు అంటే అవి ప్రభుత్వ నిర్ణయం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే మేము వాళ్ళ అప్లికేషన్స్ తీసుకొని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేపిస్తాం, మా బాధ్యత.
అవు. మీ బాధ్యత అది.
కానీ ప్రభుత్వ నిర్ణయం పెన్షన్ ఇవ్వనప్పుడు మనం ఏ విధంగా చేయగలుగుతాం?
బాధ్యతగా చేస్తారా? చేయలేం.
అది ప్రభుత్వ నిర్ణయం.
మీరు ఇంకా భవిష్యత్తులో ఏమైనా ప్రణాళిక చేసుకుంటున్నారా జనరల్గా?
నేను సర్పంచ్గా గెలిచినా గెలవకున్నా, గెలిస్తే మాత్రం ప్రభుత్వ పరంగా మనకు రామ్మోహన్ రెడ్డి గారి సహకారం పక్కా ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అంటే Dondapalli to Yabajgudem BT road renewal కానీ, ఇంటర్నల్గా CC road, underground drainage, ఒక టెంపుల్.
ఓకే. ఓకే.
నేను అనుకుంటున్న ఎండోమెంట్ దాంట్లో మనకు ఆల్రెడీ ఒకరిద్దరు రిలేషన్స్ హై లెవెల్ ఆఫీసర్స్ ఉంది కాబట్టి 2-3 టెంపుల్స్ ఎండోమెంట్ వీకర్ సెక్షన్ దాంట్లో 10-10 లక్షలు ఇస్తారు ప్రతి అయితే ఒక మల్లన్న టెంపుల్ కానీ లేకపోతే పోచమ్మ గుళ్ళు రెండు ఉన్నాయి.
ఓకే.
ఖచ్చితంగా అవి తీసుకొస్తామనే ఉద్దేశం ఉంది. అవి ఖచ్చితంగా చేపిస్తాను. గెలిచినా గెలవకున్నా ఎండోమెంట్ తోటి నేను ఆ మూడు చేపించుకొస్తాను.
చేపించుకుంటారు.
ఆ కంట్రిబ్యూషన్ 2.5 lakhs చేస్తే మనం 10 లక్షలు ఇస్తాం.
అంటే ఒక బాండింగ్ ఉందని. ఓకే.
2.5 లక్షలు ఊళ్ళకి కంట్రిబ్యూషన్ అంటే 10 లక్షలు ఇస్తారు మీరు. అవి నా ద్వారా అయితే అవి నేను ఖచ్చితంగా చేపిస్తాను. మల్లన్న గుడి ఒకటి, రెండు పోచమ్మ గుడి.
ఓకే రైట్. అయితే ఇంకొకటి మేడం, ఫైనల్లీ మీరు యాబాజిగూడెం ప్రజల్ని ఏం కోరుతున్నారు?
ఈ యావజనం ప్రజలందరినీ ఇప్పుడు నా అక్క తమ్ముడు అనుకొని వాళ్ళందరూ పెద్ద మనుషులు కానీ ఎవరు కానీ అందరినీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక మేము అభివృద్ధి ఇంకా చాలా చేస్తా, అన్నీ ఏది కావాలంటే వాళ్ళకి అన్నీ చేస్తానే హామీలు ఇచ్చి నన్ను బాగా భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
Okay right. మీరేమంటారు సార్?
నేను గతంలో చేసిన సేవలు కానీ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు నేను కొంతమంది తప్పుగా అర్థం చేసుకున్నారు ఒకటే, కానీ నా మీద ప్రజలకు ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు అవతల ఉన్నా కూడా నన్ను గౌరవిస్తారు, అట్లేం లేదు, ఖచ్చితంగా గౌరవిస్తారు. నేను భారీ మెజార్టీతో గెలిపియాలని నా 50 గ్రామ ప్రజలను, యువకులను, ఆడ మహిళలను అందరినీ నన్ను ఖచ్చితంగా గెలిపిస్తే మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.
ఇది ఒకటి లాస్ట్ నేను చెప్తా.
చెప్పండి.
మేము ఇప్పుడు గెలిచినా, సర్పంచ్ గెలిచినా ఓడినా మేము దానికి ఏం లేదు మనకు.
ఓకే.
మేము ఒకవేళ ఓడినా కూడా నేను ఇంకా వేరేటివి తీసుకొచ్చన్నా ఊరిని డెవలప్ చేస్తాం.
Okay right.
అది మాత్రం గ్యారెంటీ ఒకటి ఇస్తున్న హామీ మా ఊరు ప్రజలకైతే.
Okay right.
వాళ్ళు ఏవి కోరుకున్నా సరే మా దగ్గరికి ప్రతి ఓడినా కూడా కొందరు వస్తారు, సార్ ఇది కావాలి అది కావాలని కూడా తీసుకొస్తాము. గుడ్లు కానీ ఏవి కానీ ఇంకా వేరే వాళ్ళ దగ్గర రామ్మోహన్ రెడ్డి సార్ కానీ ఇంకా మా రిలేటివ్స్ ఇంకెవరన్నా కానీ వాళ్ళ దగ్గర కొన్న ఎంతనైనా ఫండ్ తీసుకొచ్చన్నా డెవలప్ చేస్తాం ఊరిని మాత్రం.
Okay right.
కానీ ఊరు ఇడిచిపెట్టి మాత్రం పోయే సమస్యనే లేదు.
Okay right.
Final ఇంకొచ్చిందే మా ఊరు డెవలప్మెంట్ కోసమే మేము వచ్చినాం ఇద్దరం.
ఓకే.
ఇప్పుడు ఈసారి దొరికొచ్చింది కూడా అందుకే ఊరు డెవలప్మెంట్ కోసమే మేము ప్రజాసేవ చేయడానికే వచ్చినాం ఊరికి.
వచ్చిందే ఊరు కోసం కాబట్టి ఊర్లోనే ఉంటారు. ఓకే.
అదే చేస్తాం అంతే. మాకు ముందర సంపాదించుకోవాలి అది మాత్రం ఏం లేదు, మా పిల్లలకు సంపాదన లేదు, పేరు మాత్రం ఉండాలి, గుర్తింపు. ఇప్పుడు అవతల మాది చిట్యాలు ఉంది, అవతల మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడంటే తగ్గిందనుకో వాళ్ళందరూ వెళ్ళిపోయినాక, కానీ ఫస్ట్ నుంచి అయినా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పెద్ద బ్యాక్గ్రౌండే. అలా కూడా మేము సంపాదించుకోవాలి, ఆ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చింది కాబట్టి అని పేరు రావాలని మేము దిగడానికి కారణం. ఆ పేరు మాత్రం ఎప్పటికి ఉంటుంది నా పెద్ద మనుషులు మా ఇప్పుడు యావాజ్గూడెం కానీ ఎక్కడి నుంచైనా అందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా.
ఓకే.